నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ డిజైనర్ స్టూడియో Gachibowli హర్ష దగ్గర ఉన్నాను. ఈరోజు చీరలన్నీ స్పెషల్, మీరు వస్తే బాగుంటుందా ఆంటీ అని. ఏం స్పెషల్ అంటే వచ్చాక చెప్తాను. సరే, కష్టపడి వచ్చాను మరి Gachibowli, కానీ ఏంటి స్పెషల్?
<laughs> 50% ఆఫ్.
50.
ఆ!
ఇప్పుడు ఉన్న ఇవన్నీ కూడా టస్సరు, బెనారస్ ఏవో చాలా కనబడుతున్నాయి.
అన్నీ, అన్నీ. టస్సర్ హ్యాండ్ వర్క్ ఉన్నాయి. బనారస్ కడ్డీ జార్జెట్స్ ఉన్నాయి ప్యూర్.
ఓ
ఇవి బనారస్ పట్టు కతానా.
పట్టు,
అంటే మీకు తెలుసు కదా! కొంచెం కొన్ని రోజులు ఉండను ఇప్పుడు స్టోర్‌లో అని.
అవునవును. ఎందుకంటే బాబు పుట్టడంతో ఇంక సరే తను ముఖ్యమైన ఈవెంట్స్ అన్ని మిస్ అవ్వకూడదు కదా.
ఆ!
సో ఇవి మళ్ళీ పాత కింద, పాతనంటే I mean నలిగినట్టుగా అయిపోతాయి. సరే ఒక మంచి ధర మీద ఇచ్చేస్తే బాగుంటుందని తను అనుకుంటుంది. ఒక రకంగా క్లియరెన్స్ సేల్ అనుకోండి. మంచిగా ఉన్నాయి, ఫ్లాట్ 50%. సో ఎలా ఉన్నాయి, ఎంతకు వస్తాయి అనేది సాధ్యమైనంతలో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటాను.
హ్మ్.
మీకు ఏదైనా నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి, మంచి అవకాశం. ఇక మనం స్టార్ట్ చేసేద్దాం. First all over weaving Banarasi పట్టు మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది.
ఆ! ఇవన్నీ 20, 25 ఆ రేంజెస్‌లో ఉన్నాయి. అంటే మనకు 15 లోపు వచ్చేస్తాయి అన్నీ. ప్యూర్ banaras పట్టు.
కంప్లీట్ లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది.
ఆ!
ఇవి మనకి చాలా మీకు తెలుసు 20 దాటి ఉంటున్నాయి ఇవి.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు దీని మీద మనకి ఫ్లాట్ 50%.
50% ప్రతి సారీ మీద ఫ్లాట్ 50%.
అచ్చా, ట్యాగ్ ప్రైస్ ఎంత ఉంటే అంత దాని మీద మనకు తగ్గుతుంది.
ట్యాగ్ ప్రైసెస్ చెప్పేస్తాను. ఆ! అంతే. 23,650.
23,650 అంటే ఆల్మోస్ట్ మరి మంచిగా వస్తుంది.
12,000. హ్మ్.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, చాలా బాగుంది.
12,000.
ప్యూర్ వచ్చింది, 100% ప్యూర్ అది.
ఆ! ఇది టిష్యూ. కతాన్‌లోనే టిష్యూ.
ఓ చాలా ఫ్యాషన్ కదా ఇప్పుడు.
ఆ! ఇప్పుడు చాలా ఇది కూడా 26,400 ఆ రేంజ్.
26 చేంజ్లో వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు 13 చేంజ్లో, 13 to 14 చేంజ్లో అంటే అసలు వదలక్కర్లేదు చీర.
అంతే. అంతే. హ్మ్. ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్లాట్ 50%.
చాలా మంచి ధర అండి.
హ్మ్.
టిష్యూలో మరొకసారి ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారసీ పట్టు. దీని మీద కూడా మనకి ఫ్లాట్ 50% కాబట్టి ఇంకా అసలు వదలక్కర్ల చీరలు ఎంత బాగున్నాయి కదా.
హ్మ్. ఇది వెనకాల వైపు మొత్తం లాగ్ ప్యూర్ హ్యాండ్లూమ్.
లోపలంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్, క్లాత్ కూడా చాలా బాగుంది.
ఆ! అస్సలు ఆ! ప్యూర్ హ్యాండ్లూమ్స్. కొత్త స్టాక్ పాతది అనుకోకండి.
అదే కదా,
పేపర్స్ కూడా పోలేవు. 26,450.
ఎందుకంటే మళ్ళీ ఒక 4-5 నెలల పాటు పిల్లలతోటే సరిపోతుంది కాబట్టి.
ఆ! అది. అది. ఆ!
సో ఇవన్నీ కూడా న్యూ స్టాక్ ఇంతకుముందు ఆర్డర్ పెట్టిన వచ్చేసాయి. మనకి ఇచ్చే ధర మాత్రం ఫ్లాట్ 50 అంటే అసలు అనక్కర్లేదు, నచ్చిన చీర తీసుకోవచ్చు.
హ్మ్. హుహు. హ్మ్.
ఇది కూడా కలర్ బాగుందండి.
చాక్లేట్ బ్రౌన్.
18 అంతే, 18,3 అంటే ఫ్లాట్ 50 అంటే 9 to 10 చేంజ్లో వస్తుంది.
18,350 అంతే. 9,000 10లో వచ్చేస్తది.
కొనుక్కోమంటావు ఏంటి, ఎంత బాగుందో కదా, చాలా లైట్ వెయిట్, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఆ! కొనుక్కోండి. చాలా లైట్ వెయిట్. చాలా లైట్ వెయిట్.
చాలా బాగున్నాయండి, ఇంక మిస్ అవ్వద్దు అంతే.
అస్సలు.
ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, క్లాసిక్ ఉంది శారీ.
ఈవినింగ్ టైంకి చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. చీరంత ఇలా వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్.
24.
24 అంటే మీకు 12,000 చేంజ్.
12,000 చేంజ్.
అమ్మో, నాలుగైదు కొనుక్కున్న తర్వాత వీడియో చూపిస్తే బెటర్ కదా.
<laughs> ఈ కలర్ చూడండి.
చాలా బాగున్నాయండి. ఇది కూడా టిష్యూలో మరొక కలర్,
చాలా. దీనికి dark green colour raw silk blouse వేసుకుంటే చాలా బాగుంది.
డార్క్ గ్రీన్ వేయాలి.
చాలా బాగుంది.
చాలా బాగుందండి, ప్యూర్ టిష్యూ వస్తుంది. ఈ ధరకి అసలు ఎక్కడ రావు మనకి.
అస్సలు రావు.
ఆ అమ్మాయి ఇచ్చేది మాత్రం ఫ్లాట్ 50. దీని మీద మీకు చాలా తగ్గుతాయి. 23 ఉంది అది, 26.
అసలు ఎక్కడ రావు. 26 ఉంది. మీరు క్వాలిటీ కూడా అంటే తక్కువకి ఇస్తున్నాను క్వాలిటీ లేదని కూడా అనుకోవద్దు, చెక్ చేసుకోవచ్చు మీరు.
చెక్ చేసుకోవచ్చు, చెక్ చేసుకుని తీసుకోవచ్చు. అంటే అసలు ఏ చీరకు ఆ చీర బ్రహ్మాండం.
వెరీ ఛాలెంజింగ్.
ఈ రేట్లకైతే రావు, మీ అందరికీ తెలిసిందే. ఇంకా నచ్చిన వాళ్ళు మాత్రం తీసేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చాయి.
ఇది కోరా, కతాన్ కోరా, 16,000 చేంజ్ ఉంటుంది.
కథాన్ కూర ఇప్పుడు ఫ్లాట్ 50 అంటే ఆల్మోస్ట్ లెక్కలు పూరైపోతున్నా.
50%. 8,500, 9,000.
బాగా ఇచ్చావుగా.
<laughs>
ఇది పక్కన పెట్టమ్మా, చాలా బాగుంది ఇది. ఇది ఇంకా మాటలు లేవు, అస్సలు మాటలు లేవు.
ఇది ఈ మస్టర్డ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది.
మస్టర్డ్ కలర్ బ్లౌజ్, మొత్తం అంతా all over weaving, Jamdani weaving, చక్క ప్లెయిన్ బ్లౌజ్, సూపర్ శారీ అండి.
Jamdani weaving వచ్చింది.
ఆ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, ఒకటి ఇలా కుట్టించుకుంటే అప్పుడప్పుడు దీనికి వెళ్ళొచ్చు. ఎంత ఉందో చెప్పు.
14,500కి వస్తుంది ఇది.
40,000, 14.
14,500 after discount.
చాలా అసలు కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి.
క్వాలిటీ చూడండి, ప్యూర్.
తెలిసిపోతుంది కదమ్మా, మంచి క్వాలిటీ, చాలా బాగుంది. అంటే నాకు చాలా వరకు చూస్తే ఈ మధ్యకాలంలో జెన్యూన్ డిస్కౌంట్ అండి ఇది, ఒక రకంగా చెప్పాలంటే. ఇది కూడా చాలా బాగుంది కలర్, మొత్తం అంతా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చిందండి, ప్యూర్ పట్టు.
All over weaving.
బ్లౌజ్ ఇలా వస్తుంది, లోపలంతా కూడా ఇంటర్లాక్ వీవింగ్ మీకు. శారీ అంతా ఇలా వస్తుంది.
21,500, 10,500, 11,000.
అంటే ఆల్మోస్ట్ మనకి ఇది 10,500కి ప్యూర్ వస్తుందండి.
అది
నచ్చిన వాళ్ళు మాత్రం, పెళ్ళిళ్ళ వాళ్ళు మంచి అవకాశం. మీరు 2-3 పక్కన పెట్టేసుకుంటారు, మీ ఇష్టం.
ప్యూర్ హ్యాండ్లూమ్. ఒక్క చీర కాస్ట్లో రెండు వచ్చేస్తాయి ఇక్కడ.
అలా ఎందుకంటే ఇవి అలా లేవు. ఇంకా అమ్మాయిలు ఆశకిస్తుందా మంచిగా ఇస్తుందా అని మనకు అనవసరం, మాకు వచ్చే ధర నువ్వు ఏమైతే మాకెందుకు. ఇది కూడా చాలా బాగుంది కదా, అసలు చాలా బాగున్నాయండి మీకు.
<laughs> ఇది కూడా అంతే, 21,500.
అవన్నీ కూడా ఇంచుమించు 10, 11, 9 ఆ రేంజ్లో వస్తున్నాయి. నిజంగా ప్యూర్లో ప్యూర్, ఇంకా అసలు మాట్లాడక్కర్లేదు. అంత తక్కువ ధర అంటే మరి ఇంకా మీ ఇష్టం.
<laughs>
మన సబ్స్క్రైబర్లకి వీడియో ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, మనకి మంచిగా అంటే అందరం కూడా మంచిగా బాగుంటే, మంచి శారీస్ తక్కువగా వస్తే కూడా బాగుంటే తీసుకుంటాం కదా.
అంటే కొందరు కొన్నిసార్లు కామెంట్ పెడతారు, అన్నిసార్లు మేము కాస్ట్లీవే కొనుక్కోలేము, మంచి బడ్జెట్లో వస్తాయి ఆఫర్, ఎవరన్నా కొనుక్కోవచ్చు.
మంచి బడ్జెట్ కదా. ఇప్పుడు మీరు నాగశ్రీ గారు 20,000 తప్ప తక్కువ చూపించారు హర్ష దగ్గర అంటారు. ఇప్పుడు హర్ష మనకి ఇందులో సగానికే ఇస్తుంది కాబట్టి కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి.
<laughs>
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఈజీగా.
ఇది కూడా చాలా బాగుందండి, ఆల్ ఓవర్ వీవింగ్, యాంటిక్ వీవింగ్లో వచ్చింది, పూర్తిగా డిజైనర్ శారీ.
ఎలిఫెంట్ గ్రే.
ఎంతవరకు ఉంది అమ్ములు?
27,500.
27,000 అంటే ఆల్మోస్ట్ మీకు 13, అదే 14,000కి వచ్చేస్తుందండి.
14,000.
ప్యూర్ వెరైటీ మీకు 14,000కి వస్తుంది. ఆ అమ్మాయి అన్నట్టు ఆ స్టోర్కి వచ్చి చెక్ చేసుకుని ఎగరేసుకోండి అంతే.
చెక్ చేసుకోండి. నేను అస్సలు ఆన్‌లైన్‌లో కొనుక్కోండి అని ఫోర్స్ లేదు. చెక్ చేసుకోండి. లైట్ పింక్.
చాలా బాగుంది ఇది,
ఇది ఈవినింగ్ ఫంక్షన్‌కి బావుంటది.
చాలా అసలు సూపర్ ఉంటుంది.
ఆ!
ఈ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందేమో కదా,
ప్లెయిన్ బ్లౌజ్. ఇది లైన్స్ బ్లౌజ్ వచ్చింది.
కలర్ చాలా బాగుంది. ఇది ఎంత ఉందన్న?
23,400.
23,000 అంటే మీకు నేను లెక్క పెట్టడం ఎందుకు, సూపర్ శారీస్ అండి అసలు.
12,000.
ఇది కూడా రెడ్. నిజంగా హర్ష దగ్గర చీరలే మాట్లాడుతుంది, నాకే కొంచెం షాక్గా ఉంది మంచి ధరకిస్తుంది అని.
మంచి మెరూన్. <laughs>
ఇది కూడా ప్యూర్ పట్టు, మనకి
ఇదైతే 9,000 చేంజ్.
9,000 చేంజ్కి వస్తుంది.
9,500.
ప్యూర్ అండి అసలు.
ఆ! ప్యూర్.
సెమీలు పిచ్చి పిచ్చి అమ్మేస్తున్నారు మేము ప్యూర్లు అని చెప్పి. అలా పోల్చి చూసుకున్నప్పుడు
దీంట్లో సేమ్ ఇలాంటివే 4,000కి కూడా ఉంటాయి. అవి 10,000 అని అమ్ముతున్నారు బయట.
అదే నేను చెప్తున్నా, 10,000 దీన్ని మేము డిస్కౌంట్ ఇచ్చామంటున్నారు.
ఆ!
అట్లా కాకుండా ఇవి నిజంగా 100% pure complete light weight saris. నేను చూశానండి, ధర కూడా బాగుంది. మీరు చక్కగా తీసుకుంటానంటే తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ మంచి నేవీ బ్లూ, అసలు ప్యూర్ మనకి బెనారస్ వస్తుంది.
Dark blue.
బ్లౌజ్ దీనికి హైలైట్. ఎంత ఉందమ్ములు?
20,500.
సూపర్ శారీ ఇంక అసలు.
10,250కి వచ్చేస్తది ఈ సారీ.
అదే కదా అసలు ఎంత బాగుందండి చీర. ఇది నేను తీసుకుంటే తిడతారా? మా అమ్మాయికి తీసుకుంటాను,
<laughs> మీరు మీ కోడలు కొట్టి మీ అమ్మాయి కొని తీసుకోండి.
కోళ్ళ కొట్టి అమ్మాయి కొట్టి. నిజమే. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ టస్సర్కి వచ్చాం.
ఇది ప్యూర్ టస్సర్. యాక్చువల్లీ టస్సర్స్ కింద ఉన్నాయి. ఇది ఒకటి పైకి వచ్చినట్టుంది.
ఓకే, ఇది చెప్పేసి కిందకి వెళ్దాం.
ఇది టస్సర్ గ్రాఫిక్ ప్రింట్, దానిపైన ఇది గోటా, అది పీటా వర్క్, హ్యాండ్లూమ్ టస్సర్ హ్యాండ్.
పీటా వర్క్ చేశారు. ఇది పూర్తిగా డిజైనర్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఇది బ్లౌజ్
దీని మీద కూడా మనకి టస్సర్ అసలు ఎవరు ఫ్లాట్ 50 ఇవ్వరు.
15,950 ఫ్లాట్
ఇది రేటు 15,950 అంటే ఆల్మోస్ట్ 8,000 ఆ రేంజ్లో వస్తుంది.
8,000 చేంజ్.
వదలకండి, చాలా బాగుంది. నెక్స్ట్ జార్జెట్లు.
ఇవి కడ్డీ జార్జెట్స్, ప్యూర్ హ్యాండ్లూమ్ కడ్డీ జార్జెట్స్ ఇవి కూడా. వీటిపైన కూడా ఫ్లాట్ 50.
రేట్ ఎంత ఉందో చెప్పి మేము లెక్కలు పెట్టుకుంటాం.
15,400.
అంతే,
అంతే.
నాకు బాధ అనిపిస్తుంది నిజంగా అసలు.
<laughs> పర్లేదు.
అంటే తను వేరే ఉద్దేశం ఏం కాదులేండి, పాపం బొడ్డోడు పుట్టాడు కదా, ఆ బొడ్డోడితో ఎంజాయ్ చేయాలనుకుంటుంది.
<laughs> ఇంట్లో ఎక్కువసేపు ఉండాలి.
కానీ ఎంజాయ్ చేయాలని చెప్పేసి మరీ నీకు పడిన రేటు కూడా కాకుండా తక్కువ రేటుకి ఇస్తానంటే నాకే బాధ అనిపించింది.
<laughs>
చాలా బాగున్నాయండి, నిజంగా చాలా బాగున్నాయి. ఇక మరి వదులుకున్న వాళ్ళకి నేను ఒక్కటే మాట, ఇంతవరకు ఎవరిది కూడా ఇలా చెప్పలేదు నేను, ఎవరిచ్చినా బాగుందని చెప్తాను. కానీ వదులుకుంటే మాత్రం ఇంకా మనం మంచి ఛాన్స్ మిస్ అయినట్టే.
అంటే వీవర్స్ ఆగరు కదా, వీవర్స్కి కూడా ఇవ్వాలి కదా అంటే పేమెంట్స్ అవి కూడా ఉంటాయి.
అదే కదా, మళ్ళీ నువ్వు ఈ బ్రేక్ తీసుకున్నప్పుడు కష్టం.
అవును, మళ్ళీ మన ఇబ్బంది వాళ్ళకి చెప్పలేం కదా.
అవును.
అసలు మామూలుగా లేదు ఈ చీర
ఇది ప్యూర్ బనారసి క్రేప్. వంకాయ కలర్. దీనికి బ్లౌజ్ హైలైట్.
కదా. బ్లౌజ్ ఇలా వచ్చింది, ఎంత బాగుందోనండి శారీ. మంచి బడ్జెట్లో మంచి శారీస్. ఇలా న్యూ శారీస్ న్యూ డిజైన్స్ ఇలా రావు అంతే
ఇది 17,250.
అంతే. ఇందులో మనం కౌంట్ చేసుకోవాలి అంతే.
బయట అంతే ఉన్నాయి. అంతే 15 అస్సలు రావు.
10 లోపల అసలు రావండి ఇవి. మీరు కొనే ఉంటారు కదా, మీ అందరికీ తెలుసు కదా, దాన్ని బట్టి మీరు వాడుకున్న వాళ్ళకి ఉపయోగం. ఒకటే మాట చెప్తా అంతే, వద్దనుకునే వరకు ఇంక నేనేం చెప్పలేను అంతే.
<laughs>
ఇది బ్లౌజ్ కదా, అసలు ఎంత బాగుందో చెప్పలేను, చాలా బాగుంది.
బ్లౌజ్ శారీ మొత్తం ఇట్లా పిచ్వాయి బూటీస్ వస్తాయి.
దీని మీద కూడా ఫ్లాట్ 50, ఒకటి కాదు రెండు కాదు, ఫ్లాట్ 50.
17,250, ఫ్లాట్ 50.
నేను 2 జార్జెట్లు, 2 ఆల్ ఓవర్ వీవింగ్లు డిసైడ్ అయిపోయానండి కదా.
<laughs> మంచి గ్రే కలర్.
ఇది కూడా చాలా బాగుంది, మంచి గ్రే కలర్ మీనాకారి వీవింగ్ వచ్చింది, మంచి ప్లెయిన్ వచ్చింది.
ఇవి రన్నింగ్ బ్లౌజెస్.
చాలా అన్నీ కూడా డెలివరీకి ముందు బుక్ చేసినవి అనమాట.
అవును. <laughs> 16,650, 8,000, 8,400.
అంటే ఇంచుమించు ఆల్మోస్ట్ మీకు 8,000 చేంజ్లో ఈ sari,
<laughs> Pure handloom saris.
pure handloom sari. Next pink అదిరిపోయింది అసలు కదా,
Pink all over weave. అసలు వెనకాల కూడా చూడండి, అది కుచ్చుకోవడాలు అలా ఏం లేదు.
ఎంత బాగుందో. ప్యూర్లో అలా ఉండదు అసలు, గుచ్చుకోదు కూడా.
అదే.
ఇది కూడా చాలా బాగుందండి, బేబీ పింక్.
అంటే ఇప్పుడు రెప్లికాస్ కూడా వస్తున్నాయి, అవి అనుకోవచ్చు, అవి అయితే అస్సలు కాదు.
కాదండి, ఇది ప్యూర్ వచ్చింది, 100% ప్యూర్, చాలా బాగుంది. ఇంకా చెప్పకలే, నాకు బాధ అవుతుంది.
15,950.
ఇది వదులుకోకండి ఎవరికి నచ్చినా. ఇవి కానీ అసలు జార్జెట్లు కానీ ఆల్ ఓవర్ వీవింగ్ కానీ ఆ రేటు మీరు మళ్ళీ కొనమన్నా కూడా కొనలేరు అంతే, రాదు.
<laughs> అస్సలు రావు.
ఒకవేళ మీరు వారణాసికి వెళ్ళి స్టోర్లో అడిగినా కూడా ఆ రేటుకి రాదు, ఇవ్వరమ్మా.
ఆహా, రాదు. ఇవ్వరు.
మీరు 50 100 కొంటారు కాబట్టి ఇస్తారు.
అవును అవును
నేను హోల్సేల్ షాప్స్కి వెళ్ళాను, నాకు తెలుసు కదా,
అవును, మీరు చేస్తారు కదా.
2-3 షాప్స్కి వెళ్ళాను, ఇవ్వరండి అలా. 1-2 మనకు ఆ రేట్లకి ఇవ్వరు. ఇది కూడా ఎంత ఉందో చెప్పమ్మా. అంతే, మంచి రేట్స్ అండి ఇవన్నీ కూడా.
15,950 ఇది కూడా.
వీటన్నింటి మీద ఫ్లాట్ 50, 15, 18 అలా ఉన్నాయి ఇవి
అంటే బయట మార్కెట్లో కూడా అంతే ఉన్నాయి కదా ఆంటీ, 15, 18.
అంతే. ఇప్పుడు ఇవి రెగ్యులర్ కొనే వాళ్ళకి తెలిసిపోతాయిగా, నువ్వు నేను చెప్పక్కర్లేదు.
అదే. అంతే. ఇంకా 22,250 ఇది.
అంటే ఇంక ఆల్మోస్ట్ మీకు 10,000 చేంజ్లో వస్తుంది.
అవును.
అసలు ఇంపాసిబుల్ అనమాట. మామూలుగా దాచి దాచి 3 ఏళ్ళ తర్వాత ఇచ్చినా కూడా ఈ రేట్కి ఇవ్వరు. నేను చాలామంది దగ్గర చూశాను కాబట్టి.
ఇది ఒక
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. జార్జెట్ కానీ ఆల్ ఓవర్ వివింగ్ బెనారస్ పట్టు కానీ ఇప్పుడు ఈ సేల్ అదేనా ఆవిడ కొడుకు పుట్ట సంతోషం. వీవర్స్కి ఎవ్వరూ కూడా ఇలా ఇవ్వలేదండి, ఎవ్వరు ఇవ్వలా.
కాదు, వీవర్స్కి ఇచ్చేవాళ్ళు.
ఒకటి 50% ఎక్కడైనా ఇచ్చినా కూడా కొంచెం నలిగి అలా అలా ఉన్నాయి తప్ప ఈ రేటు ఈ చీర ఇవ్వలేదు. న్యూ స్టాక్, ఇంక ఎందుకు ఏంటనేది అమ్మాయికి వదిలేద్దాం. మనకి మాత్రం నేను ఒక మాట అయితే చెప్పగలను, చాలా చాలా మంచి ఆఫర్ అండి అంతే. సాధారణంగా నేను డిస్కౌంట్ చీరలు నేను హైలైట్ చేయను, ఎవరి దగ్గరైనా సరే అది బాగుంటే హైలైట్ చేస్తాను, మన సబ్స్క్రైబర్లకు ఉపయోగపడతాయని ఆలోచించి చేస్తాను. ఒకవేళ అది కొంచెం అటు ఇటు ఉన్నాయనుకోండి, మీకు తెలుసు వీడియో చూస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా మనం నొప్పించక తాను ఒబ్బక అన్నట్టుగా జాగ్రత్తగా చెప్తాను. ఇది మాత్రం నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, అసలు మాటలు లేవండి. జార్జెట్ అయితే అసలు 7,500కిను 9,000కి 8,000కి రావడం ఏంటండి, అంత ప్యూర్ మామూలుదే 14,000 నుంచి స్టార్ట్ అవుతుంది, 13, 14. సో మనకు అన్నీ కూడా పడిన రేటుకి ఇచ్చేసినట్టే అనుకోవాలి ఒక రకంగా. సరే, ఇంకా అవన్నీ కూడా అప్రస్తుతం, అవన్నీ అప్రస్తుతం.
కొన్నైతే పడినవి కూడా.
సో మనకి ఇంకేదైనా బాగున్నది తీసేసుకోండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది banaras Puniya silk, premium side.
అచ్చా,
అదే మనం 17, 18 ఆ రేంజ్ ఉంటాయి కదా ఆ పట్టు. 16,500. ఇది కూడా
అయినా ఇది 8కి 8 చేంజ్లు రావడం కూడా గొప్ప విషయమే.
చీనియా రావట్లేదు కదా.
రావట్లా.
ఇది కూడా దాంట్లోదే ఇంకో కలర్ ఉంది దాంట్లోదే.
ఓ, ఇది కూడా అందులోనేనండి, చాలా బాగుంది. కథాన్ పట్టులా కాదు, మనకి ఇంకా స్మూత్ పట్టు వస్తుంది.
ఆహా! ఇక్కడ తెలిసిపోతుంది మనకి.
చాలా బాగుంది ఇది కూడా.
ఇక ఇవి.
నెక్స్ట్ ఇంకా మనం టస్సర్లో వర్క్కి వచ్చాం.
ఆ!
ఇవి కూడా వదలక్కర్లేదు.
ఇవి ఆహా! ఇవి మెషిన్ ఎంబ్రాయిడరీ కాదు. మన మగ్గం వర్క్. మన దగ్గర జరిగిన మగ్గం వర్క్.
ఓ అచ్చా.
అంటే ఇవి నేను చాలా ఇది కలెక్షన్ లాంచ్ చేద్దామని చేపించుకున్నాను యాక్చువల్‌గా. ఇప్పుడు
అంటే ఒక ప్లెయిన్ సారీ టస్సర్ తీసుకుని మీ వాళ్ళ దగ్గర మొత్తం మగ్గం వర్క్ చేయొచ్చు.
ప్లెయిన్ టస్సర్ తీసుకొని మొత్తం మన మగ్గం మీద జరిగిన వర్క్సే.
అవునులే, కొన్ని కొన్ని మీ స్పెషల్ అలా వెళ్తేనే బాగుంటుంది, పోటీ ప్రపంచం కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నెక్స్ట్ నువ్వు కొంచెం మీ అబ్బాయి రిలాక్స్ అయిన తర్వాత ప్లాన్ చేయి, మగ్గం వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్లాన్ చేయి.
అవును. అవును.
ఇది
ఇవన్నీ మగ్గం మీద పెట్టి మగ్గం వర్క్స్. ఇవి మీకు ఈ హోల్స్ ఇవన్నీ చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ మగ్గం మీద చేస్తారు కదా!
అంటే తను ప్లెయిన్ తీసుకొచ్చి శారీని ఇలా చేయించిందండి.
ఆ! ఆ! అవును. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఎంతవరకు ఉండొచ్చు ఈ శారీ?
ఇది 22,150. అంటే మనకు మగ్గం వర్కే ఒక 10 to 12 days అవుతది ఒక సారీకి ఇంత హెవీ వర్క్.
ఓకే, అవును.
సో 22,150 ఇప్పుడు 50%లో ఇచ్చేస్తాను.
అచ్చా, అయినా మంచి ధరలో వచ్చినట్టే కదా, చాలా బాగుంది.
హ్మ్. <laughs> చాలా రా మెటీరియల్ కాస్ట్ అంటే మన టస్సర్ కాస్ట్ అంతే.
అంతే కాస్ట్ వచ్చింది అంతే.
టస్సర్ ప్రింటెడ్ టస్సరే 10,000 కదా!
అవును.
ఇప్పుడు మనం ఇదంతా హ్యాండ్ వర్క్ చేసినవి అంతే.
నెక్స్ట్ హ్యాండ్ వర్క్లో మరొకటి
ఇవన్నీ హ్యాండ్ వర్క్ టస్సర్స్ ఇప్పుడు. ఇవన్నీ అంతే 20 to 22 ఆ రేంజెస్‌లో ఉన్నాయి.
అలా ఉంటాయి. సో వీటన్నిటి మీద కూడా మీకు ఫ్లాట్ 50.
50%.
కళ్ళు మూసుకుని తీసుకునే చీరలు. ఇది కూడా చాలా బాగుంది. టస్సర్లో వర్క్స్ మనకి ఎక్కడా లేవండి, ఇలా వర్క్స్ లేవు, హ్యాండ్ వర్క్స్ ఇలా ఎక్కడా కూడా లేవు, ఒక్క హర్ష దగ్గరే ఉన్నాయి.
హ్యాండ్ వర్క్స్.
అది కూడా మనకిచ్చే ధర ఫ్లాట్ 50.
చాలా క్లాసీ సారీస్. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి చాలా బాగుంటాయి.
పిల్లలు కట్టుకుంటే చక్కగా బాగుంటుంది.
చాలా చాలా బాగుంటాయి.
ఒక చీర పెట్టుకోవచ్చండి పిల్లలు. అలాగే టస్సర్ ఇష్టపడేవారు.
హ్మ్. హ్మ్.
బ్లౌజుకు కూడా అంతే హెవీగా వర్క్. ఒక బ్లౌజుకి ఇలా చేస్తేనే మనకు 4,000 దాకా అవుతుంది.
బ్లౌజ్ కూడా అంతే. ఈజీగా 5-6 థౌసండ్ అవుతది కదా వర్క్‌కి. ఇప్పుడు మీకు 12,000లో sari with blouse.
అదే మనకి అంతే sari with work blouse pure tussar.
That too pure tussar పైన. 23,650 tag price. దాని మీద 50% ఆఫ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది, టస్సర్ కలరే వస్తుంది, వర్క్ చాలా బాగున్నాయి.
ఇది టస్సర్‌దే.
ఇవన్నీ కూడా ఫ్లాట్ 50%లో మీకు వస్తాయి.
అంతే.
నిజం ప్రతి చీర వర్త్ అండి, మీరు పెట్టుకోవాలి కానీ ప్రతి చీర మీకు వర్తే.
అసలు చాలా తక్కువ ప్రైస్కి వస్తున్నాయి ఇవి.
అవును, అసలు ఎంతెంత బాగున్నాయంటే ఇది అంతే 23లో ఉంది ఆల్మోస్ట్ మనకి ఇది 13,000 అలా వచ్చేస్తుంది.
ఈ వర్క్ అన్నీ అంతే.
మంచి వర్క్, ఇదంతా కూడా హెవీ వర్క్, దేశీ టస్సర్ అలా వస్తుంది.
11,000 12,000 వచ్చేస్తుంది.
నెక్స్ట్ టస్సర్లో వర్క్ చాలా బాగున్నాయి శారీస్,
ఇవి అసలు మీరు ఎక్కడ చేయలేదు, ఎక్కడ చేయలేదు.
ఎక్కడా చేయలే.
That offer
అంటే మా సబ్స్క్రైబర్ల కంటే కూడా నువ్వే బాగా చూస్తున్నట్టున్నావు మా ఛానల్ని. ఎవ్వరు ఇవ్వలేదండి ఇంత వర్క్, ఇంత క్వాలిటీ వర్క్ ఇలా ఎవ్వరు ఇవ్వలేదు.
ఎవరు చేయలేదు.
ఇప్పుడు వీటి మీద కూడా మనకి ఫ్లాట్ 50%.
ఫ్లాట్ 50%. చాలా తక్కువ ఉన్నాయి పీసెస్, అంటే టైం టేకింగ్ కదా, చాలా తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
అన్నీ న్యూ శారీస్. బాగుంది,
లాస్ట్ సారీ.
ఇది కూడా చాలా బాగుందండి. టస్సర్లో ఏంటంటే చక్కగా హ్యాండ్ వర్క్ తోటి చాలా అందంగా వచ్చే శారీస్ ఇవి. 18,000 నుంచి స్టార్ట్ అయ్యి 23 ఆ రేంజ్ వరకు ఉన్నాయి. వాటి మీద మీకు ఫ్లాట్ 50% ఉంది. ఇక నన్ను అడిగితే టస్సర్ ఇష్టపడే వారికి ఇలాంటివి మళ్ళీ ఈ రేటుకి ఎక్కడ దొరకవు కాబట్టి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా న్యూ మడతలు అవి కూడా పాపం అట్లాగే ఉన్నాయి, బాగున్నాయి. సో చాలా బాగుంది శారీ, చీర అంతా ఇలా వస్తుందండి. తర్వాత ఇంకా నాకు బాగా నచ్చింది ఏంటంటే ఆల్ ఓవర్ వీవింగ్ ఖతాన్ బెనారస్ అది ఒకటి, జార్జెట్ రెండు కూడా అసలు నేను అదొకటి ఇదొకటి ఫిక్స్ అయిపోయాను, ఎందుకంటే మళ్ళీ మనకు ఆ ధరలకు రావు కాబట్టి. అంటే బెనారస్ వెళ్ళి వాడిని బతిమాలుకున్నా కూడా ప్యూర్ రావు. నేను చాలా చోట్ల చేసి వచ్చాను కదా షూటింగ్, మీకు ఇచ్చే ధర మీద మీకు ఇచ్చే ధర నాకు ఇచ్చారు అంతే. బయట వాళ్ళు వస్తే దాని మీద మళ్ళీ 2,000 ఎక్కువ చెప్తున్నారు. సో
రెండు ఇక్కడ అంటే ఇంకా చాలా ఎక్కువ వస్తుంది.
అదేలే చాలా ఎక్కువే పడుతుంది. సో మనకి ఏంటంటే ఆ రెండు ఇంతవరకు మనం అంత బడ్జెట్ పెట్టలేదు, 18-20 వేలు మనకు వద్దు అని అనుకునే వారికి ఇప్పుడు 10,000 9,000 ఆ రేంజ్లో వచ్చేస్తున్నాయి. సో నేను అన్నీ కూడా క్లియర్గా సాధ్యనంతలో చెప్పాను. అంటే ఒక 1000 రూపాయలు ఎక్కువ తక్కువలో నేను లెస్ చేసి చెప్పాను. మీరు కూడా సరిగా కౌంట్ చేసుకుని మీకు ఏదైనా నచ్చేస్తే ఆన్లైనా లేకపోతే స్టోరా మీ ఇష్టం. స్టోర్కి కూడా రండి, చక్కగా క్వాలిటీ చూసుకోండి, మీకు నచ్చిందే బుక్ చేసుకోండి. సంప్రదాయ డిజైనర్ స్టూడియో, Gachibowli. నేను ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా వీడియోలో ఇస్తాను, మీరు ఇంకా తర్వాత ప్రాసెస్ అంతా మీకు తెలుసు. Thank you Ramulu, thank you so much.
Thank you.